హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి chukkakura curry అండి. chukkakura curry చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మరి లేట్ చేయకుండా ఈ chukkakura curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ కూర కోసం ముందుగా అయితే నేను ఫ్రెష్గా ఉన్న చుక్కకూరను అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి ఒక ఆరు వరకు ఉంటాయి. ఈ ఈ కట్టల్ని ఫ్రెష్గా కొంచెం మచ్చలు లేకుండా చూసుకొని తీసుకోండి. శుభ్రంగా ఇలా తురిమి బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ వర్షాకాలంలో మట్టి బాగా ఉంటుంది కాబట్టి బాగా వాష్ చేసుకొని తీసుకోండి, లేకపోతే కర్రీ ఇసుక ఇసుకలాగా తగులుతూ ఉంటుంది. దీన్ని పక్కన పెట్టేసేసి ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీకి రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ కంటే ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే పడతాయి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకోండి. వీటన్నిటిని ఇలా కట్ చేసి వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, ఒక టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఇలా పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకును కూడా వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా మొత్తం వేసేసుకోవాలి. సో ఇవి కొంచెం వే వేగనివ్వండి ఒక రెండు నిమిషాలు. తర్వాత దీనిలోకి కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి రెమ్మలు అయితే వేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా దంచి వేసుకోవడం వల్ల కర్రీ అనేది ఎప్పటికప్పుడు ఫ్రెష్గా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. దీన్ని పక్కన పెట్టుకొని ఆనియన్స్ వేగాయో లేదో చూసే ముందు కొద్దిగా ఒక పావు స్పూన్ పసుపు, అలాగే ఒక పావు స్పూన్ సాల్ట్ వేస్తే ఆనియన్స్ అనేవి మరి కొంచెం బాగా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. అలాగే మనం ముందుగా కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న ఆకుకూర ఉంది కదా, chukkakura, దీన్ని కూడా ఈ ఫ్రైలో వేసుకోవాలి. ఒకసారి ఆనియన్స్ అంతా పోపు అంతా ఈ ఆకుకూరకు పట్టేలాగా ఒకసారి కిందకి మీదకి బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోండి. ఇది సేమ్ మన గోంగూర అయితే ఏ విధంగా అయితే మగ్గుతుందో అలాగే అదే కలర్లో అలా అలాగే స్ట్రక్చర్ వస్తుందన్నమాట. గోంగూరకి దీనికి టేస్ట్ అలాగే ఉంటుంది కొద్దిగా దగ్గరగా, కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుందండి. ఇది ఒకసారి ఇలా కదుపుకోవాలి. చూసారు కదా, ఆకుకూర అంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఉప్పు కారం వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసాం కదా, అది గుర్తుపెట్టుకొని చూసుకొని రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం కూడా వేసుకోండి.
ఇప్పుడు ఈ రెండు బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ కర్రీ నేనైతే థర్డ్ టైమ్ సెకండ్ టైం అండి చేయడం. నాకు నేనైతే అంతకుముందు ఆకుకూరలు పాలకూర, అలాగే తోటకూర, అలాగే గోంగూర ఇవైతే వండుకునేదాన్ని, కానీ ఈ చుక్కకూర గురించి నాకు ఐడియా లేదు. మా అత్తయ్య గారు చెప్పారు ఈ చుక్కకూర చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయమని. ఆమె వండి నాకు వేస్తే టేస్ట్ చూశాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఒకసారి నేను ట్రై చేద్దామని ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చేసిందండి కర్రీ. ఇలా చూసారు కదా వీడియో, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ ఈ కూర కూడా. ఇది రోటీలోకి రైస్లోకి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇంకంతేనండి, ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇది దీన్ని నేను రైస్లోకి వేసుకొని టేస్ట్ అయితే చేస్తున్నాను. టేస్ట్ మాత్రం వేరే లెవెల్, మనకి చికెన్ మటన్ కూడా ఏది కూడా సాటి రాదు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తేనే ఆ టేస్ట్ అనేది ఆస్వాదించగలరు. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి చుక్కకూర. ఓ చుక్కకూర ఈ ఆకుకూరకి ఇంత బిల్డప్ ఇయ్యాలా అని మీరు అనుకోవచ్చు, తప్పు లేదండి. టేస్ట్ టేస్ట్ వేరే లెవెల్ ఉంది కాబట్టి ఈ మాత్రం బిల్డప్ ఇచ్చినా తప్పు లేదని నాకు అనిపిస్తుంది. చూడండి ఒకసారి మీరు కూడా చూడండి, బయట ఆకుకూరలు వచ్చే ఉంటాయి, ఒకసారి చుక్కకూర కొనుక్కొని ట్రై చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎంత వంట రాని వాళ్ళు సైతం కూడా ఈ కర్రీని చేసుకోవచ్చు. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. అలాగే మన మిగతా కూరలతో పోలిస్తే ఆకుకూరలు కొంచెం త్వరగా ఫాస్ట్గా అయిపోతాయి కాబట్టి చేసుకోవచ్చు అనమాట ఈజీగా. సరే, ఇకపోతే నేను టేస్ట్ అయితే చూస్తున్నానండి. చూడండి, రైస్ వేడివేడి రైస్లోకి వేడివేడి కర్రీ కలిపేస్తున్నాను. ఆహా, స్మెల్ అరోమా అసలు ఎంత బాగా వస్తుందో కర్రీకి టేస్ట్. ఇప్పుడు కలిపేసుకొని ముద్ద అయితే తిని చూస్తున్నానండి. ఆహా, సూపర్ అండి. అసలు అలా నోట్లో పెట్టుకుంటే నవలక్కర్లేదండి, అలా మెల్ట్ అయిపోతుంది రైస్ అయితే. నాకు కర్రీ అంత బాగుంది, అసలు తింటుంటే ఇంకా తినా తినాలి తినాలి అనిపిస్తుంది. లేట్ చేయకుండా అలా అలా ముద్దలైతే తినేస్తూనే ఉన్నాను నేను, వీడియో కూడా పట్టించుకోకుండా, అంత టేస్ట్ బాగుందనమాట. బయట వర్షము, చల్ల చల్లగా ఇలా వేడివేడిగా రైస్ కర్రీ, అసలు మనకి చికెన్ మటన్ ఫిష్ తిన్నా కూడా అంత అనుభూతి రాదండి. తినేస్తుంటాం కానీ ఎంత అనుభూతి చెందము, కానీ అంత బాగుంది కూర. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye friends.